Hello everyone, welcome back to my channel. Normal రైస్తో కర్రీ pieces తో రెస్టారెంట్ స్టైల్లో టేస్టీగా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. కడాయిలోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, బిర్యానీ పువ్వు, మరాఠీ మొగ్గ, కొంచెం జాపత్రి అండ్ ఈ ఫ్లవర్, దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, షాయి జీరా అండ్ కొంచెం కసూరి మేతి, మిరియాలు వేసుకొని రెండు బిర్యానీ ఆకులు వేసుకొని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం బిర్యానీ మసాలా అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బిర్యానీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇది బాగా ఫ్రై అయింది చూడండి. ఇది మొత్తం చల్లగా అయ్యే వరకు పక్కకు పెట్టుకొని మంచిగా మనం మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఇంకేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ ఒక్క మసాలా ఉంటే మనం ఎన్ని రెసిపీస్ అయినా చేసుకోవచ్చు. ఎక్కువ మనకు బిర్యానీ చేయాలంటే మసాలాతోనే ప్రాబ్లం వస్తుంది కదా. మసాలా అనేది పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేసుకుంటే బిర్యానీ కూడా అంతే పర్ఫెక్ట్గా వస్తుంది, అంతే టేస్టీగా వస్తుందండి. బ్రౌన్ ఆనియన్స్ కోసం కడాయి పెట్టుకొని అందులో సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్లో ఉన్న వాటర్ తేమ అనేది పోయే వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. అడుగు అనేది కొంచెం బ్రౌన్ కలర్లో చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. మీరు ముందే ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేయాలంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది, అంత ఆయిల్ ఆయిల్ ఉంటుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉంటే చాలు. బయటికి తీసాక ఇంకా బ్రౌన్ కలర్లోకి అయిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ పీసెస్ లాగా కట్టించుకున్న చికెన్ ఉంటుంది కదా, మంచిగా వాష్ చేసుకొని అందులో కొంచెం పెరుగు వేసుకొని సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు మీరు ఎంత కారం తింటారో అంత కారం వేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే మనం స్పైసెస్ వేసుకుంటాం కదా. సో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక సగం చెక్క నిమ్మరసం పిండేసుకుంటున్నాను. కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకండి. ఇదంతా వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. అంతా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఈ మసాలా అంతా ముక్కకు పట్టే వరకు మంచిగా పట్టించి ఒక వన్ అవర్ అయినా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ రేపు చేసుకుంటామంటే ఈరోజు నైట్ పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు రైస్ కోసం ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలండి.
రా వాటర్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ ఎట్లా అంటే కొంచెం ఉప్పుగా తగలాలి వాటరు, అలా వేసుకోవాలి. అప్పుడు కొన్ని బిర్యానీ ఆకులు రెండు మూడు, మనం ఇప్పుడు ఏమైతే ఫ్రై చేసుకున్నామో స్పైసెస్, ఆ స్పైసెస్ అన్నీ వాటర్లో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నార్మల్ రైస్ అనేది నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా వాటర్ మసులుతున్నప్పుడు నానబెట్టుకున్న రైస్ ఇందులో వేసేసుకోవాలండి. ఊకే మీరు రైస్ని కలపకండి, ఒకటికి రెండు సార్లు కలిపితే చాలు. ఎందుకంటే అవి ఉండడమే చిన్నగా కదా, అవి కూడా బ్రేక్ అయిపోతే నూక నూక అయిపోతుంది. మళ్ళీ ఒక గిన్నెలో మీరు ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలో అడుక్కి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. లేయర్ లాగా వేసుకోవాలి. పైనుంచి నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని తీసి వాటర్ లేకుండా వేసుకోవాలండి. చూడండి, ఇలా ఉడికితే చాలు. ఈ ఉడికిన రైస్ని కొంచెం కొంచెం తీసుకుంటూ రైస్ చికెన్ మీద నుంచి వేసుకోవాలండి. వాటర్ రాకుండా చూసుకోండి, ఎందుకంటే వాటర్ వస్తే బిర్యానీ అనేది మెత్తబడిపోతుంది. పైనుంచి మళ్ళీ మనం కొంచెం చికెన్ ఉంది కదా, ఆ చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ అంతా వేసుకున్నాక పైనుంచి కొత్తిమీర పుదీనా కొంచెం చల్లుకోండి. పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా చల్లేసుకోండి. పైనుంచి మళ్ళీ కొంచెం రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అనేది పైనుంచి కవర్ చేసుకోవాలి. రైస్ అంతా వేసేసాక పైనుంచి మళ్ళీ కొత్తిమీర పుదీనా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలండి. కావాలంటే మీరు కొంచెం పైనుంచి బిర్యానీ మసాలా కూడా చల్లుకోవచ్చు. నేను మళ్ళీ బిర్యానీ మసాలా ఏం వేస్తలేను ఎక్కువగా, స్పైసీగా తెలుస్తుంది అని చెప్పేసి. బిర్యానీ కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి కంపల్సరీ. నేనైతే వేస్తాను, మీ ఇష్టం అండి, ఆప్షనల్. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. పైనుంచి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే బిర్యానీకి మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్, మంచి అరోమా వస్తుంది. నేను దీనికి పిండి లాంటివి ఏం పెట్టట్లేదు. ఇలా పైనుంచి ఒక మూత పెట్టేసి ఏదైనా బరువుగా ఒక గిన్నెలో వాటర్ పోసేసి పెట్టేసుకున్నాను. నాకు థర్టీ మినిట్స్ పట్టిందండి. సిమ్లోనే పెట్టేసుకున్నాను, లో ఫ్లేమ్లో. మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే బిర్యానీ రెడీ అయిపోతుంది. మీకు కనుక వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.